Hello, welcome to Ishan foods. చేపల కర్రీలలో చాలా రకాలున్నాయి. ఇప్పుడు మనం చక్కగా మంచి రుచికరమైన చేపల పులుసు కూరను ఎలా తయారు చేయాలో క్లారిటీగా తెలుసుకుందాం. కరెక్ట్గా అలా చేస్తే ఆ రుచి మామూలుగా ఉండదు. ఎక్కువ శ్రమ పడకుండానే ఈ కర్రీ చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఉప్పు పసుపు వేసి చేపలను బాగా కడిగి పక్కనుంచుకోవాలి. ఇలా కడిగి ఉన్న ముక్కలను తీసుకుని కాస్త సాల్ట్ వేసుకోండి. తర్వాత మొక్కజొన్న పిండిని కూడా తీసుకుని వేయండి. మొక్కజొన్న పిండి అనేది కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఒక టీ స్పూన్ కారం పొడి కూడా వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే కర్రీలో కూడా వేసుకుంటాము. అలాగే ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్టును వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెమే తీసుకోండి. ఈ ప్రాసెస్కు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పడుతుంది. అలాగే ఆయిల్ వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకొని పక్కనుంచుకోండి. చేపలకు ఈ మసాలాలు ఎంత బాగా పట్టిస్తే అంత పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, చేపలకు మసాలాలు పట్టించే సమయంలోనే సన్నని మంట మీద ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ బాగా కాలిన తర్వాతనే ఆయిల్ వేసుకోండి. అలా చేస్తేనే ఇవి బాగా వేగుతాయి, లేకపోతే ప్యాన్ అంతటికి అంటుకొని పోతాయి. ఇలా తయారు చేసుకున్న తర్వాత ఆయిల్లో ఫిష్ ముక్కలను వేయండి. అటు ఇటు తిప్పుతూ వాటిని వేయించండి. చెప్పాను కదా, ఇలా వేయించేటప్పుడు ప్యాన్ను ముందుగానే హీట్ చేసుకుని ఉంచుకోవాలి, లేకపోతే ప్యాన్కు అంటుకొని పోతాయి. చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. నేను చెప్పిన విధంగా చేస్తేనే మీకు పర్ఫెక్ట్గా వస్తాయండి, లేకపోతే మొత్తం పెన్నంకంతా అంటుకుపోతాయి, అంత ఈజీగా రావు. కానీ ఇందులో ఫిష్ తలను మాత్రం వేయించకండి, దాన్ని డైరెక్ట్గానే కర్రీలో వేసుకోవాలి. ఈ చేప ముక్కలను చాలాసేపు డీప్ ఫ్రై చేయకండి, ఒక ఐదు నిమిషాలు మాత్రమే డీప్ ఫ్రై చేయాలి. చూడండి, మిగిలిన వాటిని కూడా అలానే డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా చేయడం వల్ల కర్రీలో చేప ముక్క చిదగకుండా ఉంటుందండి. తర్వాత వెడల్పాటి ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇందులోనే మసాలా దినుసులను వేసుకోండి, అవి ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి. ఈ మసాలా దినుసులు చేపల పులుసుకు ఎంతో టేస్టునిస్తాయండి. ఇలా బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత టమోటాలను వేసుకోండి. అందులోనే మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి బాగా మగ్గేసరికి చింతపండును కడిగి నానబెట్టుకుని పక్కన ఉంచుకోవాలి. ఇలా టమాటోలు బాగా మగ్గిన తర్వాత అందులో కాస్త కొత్తిమీరను దంచి వేసుకోండి. చేపల పులుసుకు ఎక్స్ట్రా ఫ్లేవర్ని ఇస్తుందండి ఇలా దంచి వేసుకోవడం వల్ల. అందులోనే ఆనియన్ పేస్టును వేసుకోండి. గ్రేవీ బాగా రావాలంటే ఆనియన్ పేస్టును మాత్రమే వేసుకోండి, ఆనియన్ను కట్ చేసి వేసుకోకండి. ఈ మసాలా అంతటిని బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి, చేపల పులుసు బాగా రావాలంటే ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. అందులో కాస్త పసుపు వేసుకొని, చేపలలో ఉప్పు తక్కువగా వేసుకొని ఉంటే ఇందులోనే ఉప్పు కూడా వేసుకోండి. ఇలా మసాలా అంతటిని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత నానబెట్టుకొని ఉన్న చింతపండును వేసుకోండి. చింతపండును పిండాల్సిన అవసరం లేదండి, అది పిండడం వల్ల గ్రేవీ అనేది బ్లాక్ కలర్గా వస్తుంది, అలా చేయకండి.
తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటర్ అనేది నేను తక్కువగా వేసుకుంటున్నాను, ఎందుకంటే చేపలను ముందుగానే వేయించుకున్నాం కదా, చాలాసేపు ఉడకాల్సిన అవసరం లేదు. ఈ వాటర్ అంతా బాగా మరిగేటప్పుడు మిరియాల పొడి, చెక్క లవంగాల పొడి, ధనియాల పొడి, మీ టేస్ట్కి తగినంత కారం పొడిని వేసుకోండి. ఇలా తయారు చేసుకున్న రసాన్ని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న తర్వాత ముందుగా చేప తలను డీప్ ఫ్రై చేయలేదు కదా, వాటిని వేసుకొని ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. చూడండి, చేపల పులుసును ఇప్పుడు మాత్రమే బాగా మరిగించండి. తర్వాత మరిగిస్తే చేప ముక్క అనేది చిరిగిపోతుందండి. ఇలా మరిగించుకున్న తర్వాత పచ్చి కరివేపాకును వేసుకోండి. ఇది చేపల పులుసుకు మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. చూడండి, ముందుగా ఫిష్ తలను వేసి ఉడికించుకోవాలి. నేను కొనుక్కున్న చేపలు చిన్నటివి, అందుకోసమని ఇలా ఎక్కువగా వచ్చాయి. ఇవి బాగా ఉడికించుకున్న తర్వాత మీకు అలవాటు ఉంటే గ్రేవీ థిక్నెస్ కోసం కొబ్బరి పొడిని వేసుకోండి. చూడండి, చేపల పులుసు పర్ఫెక్ట్గా వచ్చింది. ఆ తర్వాత మిగిలిన చేప ముక్కలను వేసుకొని వీటిని సిమ్లో ఉంచి ఉడికించుకోవాలి. ఫిష్ని ఫ్రై చేసాం కదా, అందువల్ల మూత పెట్టి ఉడికించుకున్నా కూడా ఫిష్ ముక్క చిదగదండి. చూడండి, వేసుకున్న ముక్కలను పులుసులో మునగనివ్వండి. అలా చేయడం వల్ల చేప ముక్క బాగా ఉడుకుతుంది. చూడండి, చేపల పులుసు ఎంత చక్కగా వచ్చిందో, గ్రేవీ గ్రేవీగా ఎంతో బాగా వచ్చింది. మంచి సువాసన వస్తుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మానకండి. Thank you for watching.